ఈరోజు ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. సీతాకాంత్ ఆరోగ్య పరిస్థితి కాస్త నిలకడగా ఉండడంతో డాక్టర్ వచ్చి ఆ విషయాన్నే చెప్తాడు. ఇక రామలక్ష్మి అయితే సంతోషపడిపోతుంది. సీతాకాంత్ రామలక్ష్మితో ఇలా చెప్తూ ఉంటాడు, గుళ్ళో నేను అపస్మారక స్థితిలో ఉన్నప్పుడు నువ్వు నాకు ఒక మాట చెప్పావు కదా, అది నిజమేనా అని అడుగుతాడు. ఇక రామలక్ష్మి అయితే అవునండి, మీరంటే నాకు చాలా ఇష్టం అని చెప్తూ ఉంటుంది. ఇక ఇద్దరు సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటే అంతలో రామలక్ష్మి వాళ్ళ అమ్మా నాన్న అక్కడికి వచ్చి వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండడం చూసి వాళ్ళు సంతోషపడిపోతూ ఉంటారు. ఇక వాళ్ళని గమనించి రామామ అక్కడే ఉన్నావేంటి అని సీత పిలవడంతో వాళ్ళ దగ్గరకు వస్తారు. అదే సమయానికి సందీప్ వాళ్ళమ్మ కూడా అక్కడికి వచ్చి వాళ్ళని చూసి కుళ్ళుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళని గమనించిన సీత అక్కడే నిలబడ్డావేంటమ్మా రామ్మ అని పిలిస్తే లోపలికొచ్చి నిన్ను మళ్ళీ ఇలా చూస్తాను అని అనుకోలేదు, రామలక్ష్మియే నిన్ను బ్రతికించుకునింది అని వాళ్ళమ్మ చెప్పడంతో ఇదంతా వింటున్న రామలక్ష్మి వాళ్ళ నాన్న అయితే మరి ఇందాక అన్ని మాటలు మాట్లాడారు, రామలక్ష్మి వల్లే ఇలా జరిగిందని, రామలక్ష్మి మీ ఇంటికి పట్టిన శని అని మాట్లాడారు అని అంటాడు. అది విన్న సీతాకాంతు ఏంటి మామ నువ్వు చెప్పేది అని అడిగేటప్పటికీ ఇక సందీప్ వాళ్ళమ్మ తను చేసిన తప్పుని కప్పిపుచ్చుకోవడానికి అవును సీత అన్నాను, కానీ ఎందుకన్నాను, నీ మీద ప్రేమతోనే అన్నాను, అంతేకాని రామలక్ష్మి మీద నాకేమీ కోపం లేదు, అందుకే ఇప్పుడు క్షమాపణ అడుగుతున్నాను, నన్ను క్షమించు రామలక్ష్మి అని అంటుంది. ఇక సీతాకాంత్ అయితే సరేలే అమ్మా, దానికి అంత పెద్ద మాటలెందుకు, నువ్వు ఏ పరిస్థితుల్లో అన్నావో రామలక్ష్మి అర్థం చేసుకుంటుందిలే అని అంటాడు. సరే సీత, నేను వెళ్ళి డాక్టర్తో మాట్లాడతాను, డిశ్చార్జ్ చేస్తానన్నాడు కదా అని వాళ్ళమ్మ అక్కడి నుంచి బయట వచ్చేస్తుంది. డాక్టర్ లోపలికి వచ్చి సీతాకాంత్ని చూసి ఇప్పుడు మీ ఆరోగ్య పరిస్థితి చాలా బాగుంది, ఇంకా మీరు ఇంటికి వెళ్ళొచ్చు, దానికి సంబంధించిన ఫార్మాలిటీస్ అన్ని ఫినిష్ చేయాలని రామలక్ష్మిని తనతో రమ్మంటాడు. అంతలో నందిని రావడంతో రామలక్ష్మి అయితే నందినిని సీతాకాంత్తో మాట్లాడుతూ ఉండమని చెప్పి తను డాక్టర్ వెనకాల వెళ్తుంది. నందిని సీతాకాంత్ని పలకరించి బొకే ఇచ్చి ఎలా ఉంది అని అడిగేటప్పటికీ బ్రతికే ఉన్నాను, ఇంకా చావలేదు అని అంటాడు. ఆ మాటకి కంగు తిన్న నందిని అయితే ఎందుకు అలా మాట్లాడుతున్నావు అనేటప్పటికీ ఇదంతా నీ పనే కదా, రామలక్ష్మిని చంపి నన్ను దక్కించుకోవాలని నువ్వే ఇదంతా చేశావు కదా అని అంటాడు. నేనెందుకు అలా చేస్తాను, నువ్వంటే నాకెంత ప్రేమో నీకు కూడా తెలుసు, అలాంటిది నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన నిన్ను నా చేతులారా నిన్ను ఎందుకు చంపుకుంటాను, నన్ను అర్థం చేసుకొని తను చెప్తూ ఉంటే అది ఒకప్పటి మాట, కానీ నాకు పెళ్ళైపోయింది అని తెలిసినా కూడా ఇంకా ప్రేమిస్తున్నాను అని చెప్పడం మంచి పద్ధతి కాదు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నా కంటికి ఇంకెప్పటికీ కనిపించుకు అని కోపంగా చెప్పడంతో నందిని అయితే బాధపడుతూ ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అంతలో రామలక్ష్మి వచ్చి నందిని ఏది అని అడిగేటప్పటికి వెళ్ళిపోయింది అని చెప్తాడు. అదేంటి అప్పుడే వెళ్ళిపోవడం ఏంటి, నీ ఆరోగ్యం కుదుట పడేంత వరకు కంపెనీ విషయాలు నందిని మేడంని చూసుకోమని చెప్దామనుకున్నాను అని అంటుంది. కంపెనీ విషయాలు చూసుకోవడానికి నువ్వున్నావు కదా, నీకంతగా పనుంటే తాతయ్య కూడా ఉన్నాడు కదా, అప్పుడు నందిని మేడంతో పనే ఉంది అని సీతాకాంత్ చెప్తాడు. సీతాకాంత్ పిఏ ఫైల్స్ తీసుకుని అర్జెంటుగా సంతకాలు పెట్టాలని సీతాకాంత్ దగ్గరకు వచ్చి సంతకాలు పెట్టమని అడుగుతూ ఉంటాడు. అంతలో రామలక్ష్మి చూసి అతన్ని కోప్పడుతుంది. సార్ ఆరోగ్య పరిస్థితి బాగలేదని తెలుసు కూడా ఆఫీసుని హాస్పిటల్ దాకా తీసుకొచ్చావా? ఇక మీదట ఇలాంటి పని ఎప్పుడు చెయ్యొద్దు, ముందు ఫైల్స్ తీసుకుని ఇక్కడ నుంచి వెళ్ళు అని తిడుతుంది. రామలక్ష్మి వాళ్ళ అత్తయ్యకి సందీప్కి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇది అనుకోకుండా జరిగిన సంఘటన అయితే కాదు, నాకంతా తెలుసు, ఇదంతా మీ పనే. ఆ వచ్చిన వాడు మీరు ఏర్పాటు చేసిన మనిషే కదా, మీరే కావాలని ఆ మనిషిని ఏర్పాటు చేసి సీతాకాంత్ గారిని చంపాలని ప్రయత్నం చేశారు. ఇది ఆధారాలతో సహా పట్టుకున్న రోజు నా చేతిలో మీకుంటాది చూడండి అని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది.